ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో నక్షి మేళా ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 13 నుంచి డిసెంబర్ 21 వరకు. విచ్చేయండి. Opening soon, Jubilee Hills.
Thailand Cambodia మధ్య సరిహద్దు ఘర్షణలు తీవ్రతరమవుతున్నాయి. నువ్వా నేనా అన్నట్లుగా రెండు దేశాలు భీకర దాడులు చేసుకుంటున్నాయి. తాజాగా చెలరేగిన ఘర్షణల్లో 17 మంది Thailand సైనికులు, 15 మంది కంబోడియా పౌరులు మరణించినట్లు అధికారులు వెల్లడించారు. ఇరు దేశాల మధ్య పోరు తారాస్థాయికి చేరుకోవడంతో సరిహద్దు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు భయం గుప్పిట్లో బతుకుతున్నారు.
Thailand కంబోడియా మధ్య సరిహద్దు ఘర్షణ తీవ్ర రూపం దాల్చింది. గత కొన్ని రోజులుగా రెండు దేశాల మధ్య నెలకొన్న యుద్ధ వాతావరణం తారాస్థాయికి చేరుకుంది. నువ్వా నేనా అన్నట్లుగా ఇరు దేశాలు పరస్పర దాడులు చేసుకుంటున్నాయి. తాజా దాడుల్లో పదుల సంఖ్యలో Thailand సైనికులతో పాటు కంబోడియా పౌరులు మృతి చెందినట్లు అధికారులు వెల్లడించారు. కంబోడియా సైన్యం మొదటగా తమ ప్రాంతాలపై భీకర దాడులు చేసిందని, ఆత్మరక్షణ కోసం తాము ప్రతిదాడి చేసినట్లు Thailand తెలిపింది. అయితే కంబోడియా వాదన వేరే విధంగా ఉంది. F-16 యుద్ధ విమానాలు, డ్రోన్లతో తమ ప్రాంతాలపై Thailand బాంబు దాడులు చేసిందని ఆరోపించింది. ఈ దాడుల్లో 76 మందికి పైగా గాయపడ్డారని కంబోడియా హోంశాఖ వెల్లడించింది. Thailand కంబోడియా మధ్య జరుగుతున్న ఘర్షణ ఎంతో మంది సామాన్యుల బతుకులను చిన్నాభిన్నం చేస్తోంది. సరిహద్దుల్లో నివసిస్తున్న లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులుగా మారారు. సుమారు 4 లక్షల మంది తమ ఇళ్లను వీడి సహాయక శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నట్టు కంబోడియా ప్రభుత్వం తెలిపింది. చాలా కాలంగా ఇరు దేశాల మధ్య 800 కిలోమీటర్ల సరిహద్దు వివాదమున్న నేపథ్యంలో ఈ ఘర్షణలు జరుగుతున్నాయి. ఇదే భూభాగంలో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఉన్న ప్రీవ్ విహార్ ఆలయ సముదాయం కూడా ఉంది. ఇరు దేశాల మధ్య జులైలో కాల్పుల విరమణ ఒప్పందం కుదరగా డిసెంబర్ 7న ఘర్షణలు మళ్లీ చెలరేగాయి.